నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, జనసేన చీల్ చీలబోతోంది అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. అంటే అది వైసీపీ ప్రభుత్వం చేస్తుందా లేకపోతే వాళ్ళ వాళ్ళే జరుగుతుందా అనేది తెలియదు. కానీ ఇది జరుగుతుంది అంటే అది ఒకవేళ pawan kalyan తప్పిదం అనుకోవచ్చా, లేకపోతే జగన్ చేసే కుట్ర అనుకోవచ్చా?
రెండు ఉన్నాయండి. యాక్చువల్గా pawan kalyan కూడా కొద్దిగా సబ్జెక్టివ్ అంటారు. ఎప్పుడైనా కూడా నేను మీ ఇంట్లో చీలికలు తేవాలంటే మీ ఇంట్లోనే కొంత ఇబ్బందులు ఉండాలి. మీరు బ్రహ్మాండంగా ఉంటే నేను చీలికలు తేలేను. ఆల్రెడీ కొన్ని ఇబ్బందులు ఉంటే దాన్ని నేను ఉపయోగించుకొని చేయగలుగుతాను. అంటే ఇంటర్నల్ కండిషన్స్, ఎక్స్టర్నల్ కండిషన్స్ అంటారు. ఇంటర్నల్ ప్రధానమైన అంటే మామూలుగా డైలెక్టిక్స్ థియరీలో ఇంటర్నల్ కండిషన్ ఎప్పుడైనా ఇంపార్టెంట్. ఎక్స్టర్నల్ అనేది ఒక క్యాటలిస్ట్గా పనిచేస్తుంది, కానీ ఇంటర్నల్ కండిషనే ఇంపార్టెంట్. అలాగే తీసుకున్నప్పుడు జనసేన పార్టీ పెట్టి టూ థౌజండ్ ఫోర్టీన్లో పెట్టాడు. అంతకుముందు ప్రజారాజ్యం టూ థౌజండ్ ఎయిటీన్ ఎయిట్లో, అప్పటి నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నట్టే pawan kalyan. టూ థౌజండ్ ఎయిట్ నుంచి రాజకీయాల్లో ఉన్నట్టు pawan kalyan, పార్టీ పెట్టినప్పటి నుంచి కాదు. సో రాజకీయాల్లో అంత నిజానికి ప పవన్ కళ్యాణ్కి చాలా విస్తృతమైన రాజకీయ అనుభవం ఉంది. పార్టీ పెట్టకముందే ఆయన ఒక రెండు మూడేళ్లకు ముందు నుంచే పార్టీ కార్యక్రమాలు ఇన్వాల్వ్ అయ్యాడు. అప్పట్లో అనేక మందిని కలిసేవాడు. అలాగే నేను మా ఫ్రెండ్ కూడా రెండుసార్లు కలిసాం. ఒకసారి టూ అవర్స్, ఒకసారి ఫోర్ అవర్స్ ఆయనతో ఎక్స్క్లూజివ్గా ఇద్దరు ముగ్గురితో చర్చలు చేసాం. అంటే అంత విశేషమైన అనుభవం ఉన్న వ్యక్తి ఇప్పటికి కూడా బేసిక్ పార్టీ నిర్మాణం అనేది లేకుండా ఎందుకు చేశాడు? ఒక నియోజకవర్గంలో ఒక బలమైన క్యాండిడేట్ని ఎందుకు తయారు చేయలేకపోయాడు అన్నది ఇప్పటికి కూడా కన్ఫ్యూజన్. ఇప్పటికి కూడా ఆయన వలస వచ్చిన వాళ్ళకే సీట్లు ఎందుకు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది? నిజానికి ఆయనకుండే ఇమేజ్కి, ఆయనకుండే కరిష్మాకు, ఆయనకుండే స్టార్ ఫాలోయింగ్కి ఎవరినైనా నిలబెట్టేసి గెలిపించవచ్చు. జగన్ లాస్ట్ టైం అట్లాగే చేశాడు. అంతకుముందు ఎన్టీఆర్ అలాగే చేసేవాడు. ఎన్టీఆర్ ఆధ్వర్యంలోనే కదా అనేక మంది అనామకులు, కండక్టర్లు, టీచర్లు, రకరకాల సామాన్య జనమంతా అధికారంలోకి వచ్చారు. ముఖ్యంగా బీసీల పెద్ద ఎత్తున ఆయన తీసుకొచ్చాడు. అట్లాగే జగన్ కూడా మొన్న తీసుకున్నప్పుడు ఎవరెవరో కలిసారు. మా ఫ్రెండ్ కూడా ఒక ఆయన గ్రూప్ వన్ ఆఫీసరు, ఎంపీ అయ్యారు. సో ఆయన ఒక పైసా ఖర్చు పెట్టలే. ఫర్ ఎగ్జాంపుల్ అవతలోడు వంద కోట్లు ఖర్చు పెట్టాడు, కానీ మా ఫ్రెండ్ గెలిచారు. ఒక బీరు కూడా తీసేయలేదు ఎక్కడ. ఇది ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు. అనంతపూర్లో రంగయ్య ఆయన పేరు, తలారి రంగయ్య. సో అటువంటి ఒకటి చేయగలిగినప్పుడు pawan kalyan ఎందుకు చేయలేడు? ఎందుకు వేరే పార్టీలో నుంచి వచ్చి చేరిన వాళ్ళకి సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు ఉంది? పోనీ అక్కడ లేరా క్యాండిడేట్లు అంటే ఉన్నారు అక్కడ, వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఇది చేయొచ్చు కదా. ఇక్కడ మనం బర్రెలక్కనే చూసాము, ఆమె ఎంతో చేయగలిగింది. ఇక్కడ pawan kalyan నిలబెట్టిన ఎనిమిది మంది నిలబెడితే ఏడు మంది బర్రెలక్క కంటే తక్కువ ఓట్లు వచ్చాయి. అంటే ఏంటి, ఆయన నిర్మాణం మీద, పార్టీ స్ట్రక్చర్ మీద, పార్టీలో తన అభిమానుల్ని పొలిటికల్ కేడర్గా ట్రాన్స్ఫార్మ్ చేయడం మీద, వాళ్ళకు పొలిటికల్ క్లాసులు ఇచ్చి ట్రైనింగ్ చేయడం మీద దృష్టి పెట్టాల. ఎప్పుడైనా పొలిటికల్ పార్టీ నిర్మాణం అంటే ఎప్పుడు వస్తుందంటే నువ్వు అనేక అజిటేషన్ యాక్టివిటీస్ తీసుకోవాలి, ఉద్యమాలు చేయాలి. ఆ ఉద్యమంలోంచి నాయకత్వం ఎవాల్వ్ అవుతుంది. ఊరికే నువ్వెవరో నీకు నచ్చినోడిని నువ్వు నాయకుడు అంటే అవ్వడు. నాయకులు ఎలా తయారవుతారు? ఉద్యమాల్లో నుంచి తయారవుతారు. అజిటేషన్స్లో నుంచి, ఉద్యమాలు చేయడం నుంచి ప్రజల్లో అరే ఇతను మన కోసం కొట్లాడుతున్నాడు, లాఠీ దెబ్బలు తింటున్నాడు అని. మేమంతా విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొనేటప్పుడు లాఠీలు దెబ్బలు తిన్నాము, జైలుకి వెళ్ళాము. అప్పుడే మనకి లీడర్షిప్ అనేది ఎవాల్వ్ అవుతుంది. అదేమీ చేయలే pawan kalyan. ఇతను ఏంటంటే సినిమాల్లో ఎట్లాగైతే హీరో పోయి పరిష్కరిస్తాడో ఇక్కడ కూడా అదే పద్ధతి. అతను మొత్తం సినిమా ఎక్స్టెన్షనే రాజకీయాలండి. రాజకీయాలకి సినిమాకు ఉండే తేడానే చూడలే. ఎన్టీఆర్కి కూడా ఇదే లక్షణం ఉంది. ఎన్టీఆర్ కూడా సినిమా హీరోలాగే మాట్లాడేవాడు. నేను అప్పుడు కాళహస్తిలో ఒక సభకి వెళ్ళా, ఎన్టీఆర్ సభకి వెళ్తే ఏమిటి ఏమిటి ఇది నేల ఈనిందా ఆకాశం ఏదో ఇట్లా మాట్లాడుతుంది, నాకు ఆ భాష రాదు కానీ ఆకాశం చిల్లులు పడిందా అని ఇట్లా మాట్లాడుతున్నాడు. మొత్తం మాకు సినిమా చూసినట్టే ఉంది. అంతకుముందు ఆయనది సినిమాలు బొబ్బిలి పులి, సర్దార్ పాపరాయుడు, ఈ సినిమాలు మేము తెగ చూసేవాళ్ళం. అదే మాదిరిగా ఉన్నాడు ఇక్కడ కూడా బయట. అది ప్లస్ అయింది ఆయనకి. కానీ దాని తర్వాత ఆయన నిర్మాణాల్లోకి వెళ్ళలే. కానీ చంద్రబాబు ఆ పని చేయగలిగాడు. చంద్రబాబు పార్టీ నిర్మించడం, పార్టీ స్ట్రక్చర్ని డెవలప్ చేయడం అనేది చంద్రబాబు చేశాడు. చంద్రబాబు లేకపోతే ఎన్టీఆర్కి ఆ నిర్మాణాలు అనేవి ఏవి చేత కావు. ఆయనకు వన్ మ్యాన్ షోనే. అదే లక్షణం పవన్ కళ్యాణ్కి ఉంది. దురదృష్టం ఏంటంటే పవన్ కళ్యాణ్కి చంద్రబాబు లేడు. అంటే చంద్రబాబు బయట ఉన్నాడు. ఇప్పుడు pawan kalyan పార్టీలో అట్లాంటి ఒక వ్యక్తి ఉండాలి. కానీ ఉన్నా కూడా ఈయన ఆ వ్యక్తి ఫ్రీడమ్ ఇయ్యడు. ఎన్టీఆర్ ఫ్రీడమ్ ఇచ్చాడు కాబట్టి చంద్రబాబు చేయగలిగాడు. ఇతను ఇవ్వడు, ఎందుకంటే ఇతనికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఇన్సెక్యూరిటీ ఎక్కువ. ఎందుకంటే అక్కడ పనిచేసిన వచ్చిన వాళ్ళు చాలామంది నాతో మాట్లాడినప్పుడు కూడా చెప్పింది ఏంటంటే, ఎవరైనా అతను విభేదిస్తే అతను తట్టుకోలేడు, వాడిని పక్కన పెట్టేస్తాడు, లేకపోతే వాడిని తరిమేస్తాడు అని చాలామంది చెప్పారు. సో అందువల్ల జనసేన ఇప్పటికీ వీక్గా ఉంది. ఆయన భాషలోనే చెప్పాలంటే మనకు బూత్ కమిటీలు ఉన్నాయా, మనకి నాయకులు ఉన్నారా, ఇవన్నీ అంటే ఎవడు ఎవరిని అడుగుతాడు ఆయన? ఆయన ఆయన్ని అడగాలి అందరూ, నువ్వెందుకు చేయలేదు? మరి జగన్ చేయగలిగాడు కదా, ఆయన ఎవరు కేజ్రీవాల్ చేయగలిగాడు కదా, ఇలాగ బోల్డ్ మంది పార్టీలు పెట్టిన వాళ్ళు చేయగలిగారు కదా, ఇక్కడ కేసీఆర్ చేయగలిగాడు కదా, ఉద్యమ ఉద్యమంలో ఉండే ఆయన పార్టీని నిర్మించుకోగలిగాడు కదా. ఇదేంటంటే ఆయన చేయలేదు, ఆయన ఫెయిల్యూర్ ఇది. దీనివల్ల ఇప్పుడు వైసీపీ ఎవరైనా ఉపయోగించుకుంటారుగా, నీ పార్టీలో బలహీనతలు ఉన్నప్పుడు శత్రువు అపోనెంట్ ఎందుకు ఉపయోగించుకోడు? ఆ రకంగా ఇప్పుడు ఏమైందంటే ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి అండి. తిరుపతిలో నిజానికి కిరణ్ రాయలు, తర్వాత ఇంకెవరెవరో నాకు పేర్లు గుర్తులేవు, వాళ్ళు చాలామంది నాయకులు ఉన్నారు అక్కడ. కిరణ్ రాయల్ ఒకరిని నేను ఎప్పుడు చూస్తుంటా, చాలా స్ట్రాంగ్గా కొట్లాడుతుంటాడు ఆయన. అట్లాంటి వాళ్ళకి టికెట్ ఇచ్చి లోకల్ అక్కడ, రెండోది అక్కడ బలిజ సామాజిక వర్గం చాలా పెద్దది తిరుపతిలో, అందుకనే చిరంజీవి తిరుపతిలో గెలిపించుకోగలిగారు అప్పుడు. ఇంకో అక్కడ కోస్తాలు ఓడిపోయినా ఆయన తిరుపతిలో గెలిచాడంటే బలిజలంతా ఓన్ చేసుకున్నారు తిరుపతి. అట్లాంటి దగ్గరలో నువ్వు వాళ్ళకి ఇవ్వకుండా ఆరణి శ్రీనివాస్ చిత్తూరులో ఉండి వైసీపీలో అసంతృప్తితో ఇక్కడికి వస్తే అతనికి ఇచ్చారు టికెట్. దాంతో ఇప్పుడు వాళ్ళందరూ రెబల్స్గా మారిపోయి నిన్న సమావేశం ఏం చేశారు, వాళ్ళందరూ మేము చీలిపోతా ఉన్నాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఆరణి శ్రీనివాస్ గో బ్యాక్ అని తిరుపతి నుంచి వెళ్ళిపోండి అని తిరుపతి ప్రజల పేరుతో సిటీ అంతా ఫ్లెక్సీలు వెలిసాయి నిన్న. సో ఇట్లా ఇప్పుడు అనేక చోట బొలిశెట్టి సత్యనారాయణ ఆయన ట్వీట్ చేశాడు చాలా బాధతో. కందుల దుర్గేష్ ఆయనకి రాజమండ్రి ఇవ్వాల్సింది, ఆయన్ని తీసుకెళ్ళి నిడదవోలుకి అప్పగించారు. నిడదవోలు ఆల్రెడీ తెలుగుదేశం వాళ్ళు రెబల్స్ ఉన్నారు, ఈయన్ని గెలిపించే పరిస్థితి లేదు అక్కడ. ఇలాగా ఒక పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే Pawan Kalyan. సో pawan kalyan పార్టీ పెట్టినా కూడా ఆయన క్యాండిడేట్నే తయారు చేసుకోలేకపోయాడంటే పదేళ్ళుగా పదేళ్ళుగా ఒక కనీసం ఒక యాభై నియోజకవర్గంలో యాభై నాయకులను తయారు చేయకపోతే ఇంకా పొలిటికల్ పార్టీ ఎందుకు? ఒక ఎన్జిఓ పెట్టినా ఎన్జిఓ వంద మందిని తయారు చేస్తుంది పదేళ్లలో, వంద మంది కార్యకర్తల్ని నాయకుల్ని తయారు చేస్తుంది. అట్లాంటిది పొలిటికల్ పార్టీ అంటే ఏంటి? అధికారంలో ఎవరుంటే ఆ అధికారము వల్ల ప్రజలకి నష్టం చాలాసార్లు చాలా ప్రాజెక్టులో కానీ చాలా ఇష్యూస్లో జరుగుతుంటుంది. వాటి తరపున పోరాడే విధంగా తయారు చేయాలి. అది చేయకుండా ఎంతసేపు ఉపన్యాసాలు ఇవ్వడం, సినిమాటిక్గా దాని ఏమంటారు ఊగిపోవడం, తర్వాత నేనెంత గొప్పోడని సినిమాలో హీరో డైలాగులు చెప్తుంటాడు కదా, ముఖ్యంగా విలన్స్ని కొట్టేటప్పుడు నేను కొడితే ఎలా రీసౌండ్ ఎలా వస్తుంది, ఇంకొక సౌండ్ ఎలా వస్తుంది, కరెంట్ ఎలా వస్తుంది, ఇవన్నీ చెప్తుంటారు. అదేవిధంగా బయట చెప్తుంటాడు pawan kalyan. అంత తప్ప నిజంగా జగన్ని జగన్ ప్రభుత్వంలో జరిగే ఇసుక కుంభకోణం మీద ఈయన ఏమన్నా పోరాటాలు చేశాడా? మద్యం విషయంలో ఈయన ఏమన్నా పోరాటాలు ఈయన కానీ జనసేన చేసిందా? రాష్ట్ర వ్యాప్త పోరాటాలకు పిలిపించి ఈయన చేశాడా? ఒక ఆమరణ నిరాహార దీక్ష ఏమైనా ఈయన చేశాడా? ఎక్కడైనా పట్టుమని పది రోజులు నడిచాడా ఆయన? ఏవీ చేయకుండా ఎటువంటి కష్టము పడకుండా రాజకీయ పార్టీ అనేది ఎట్లా బిల్డప్ అవుతుంది? రెండోది, నువ్వు ఎవరికీ ఫ్రీడమ్ ఇవ్వకుండా అందరినీ నీ కంట్రోల్లో పెట్టుకుంటే వాళ్ళు ఎలా ఎదుగుతారు? సో ఇది మేజర్ ప్రాబ్లం. అట్లాగే నువ్వు నీ పార్టీలో ఏదన్నా జరిగినప్పుడు దాన్ని అడ్రస్ చేయాలి. ఇప్పుడు రాయ ఆమె రాయపాటి అరుణ, ఆమె మీద అటాక్ జరిగింది. ఆమె అన్ని ఛానల్లో చెప్పేసింది. చెప్పేసినాక దాని మీద ఆ రియాజ్ అనే అతను అధ్యక్షుడు తన వర్గం తను దాడి చేసింది. పిలిపించి మాట్లాడాలి. రెండోది, ఆల్రెడీ వీడియోలో వచ్చేసి బయటకు వచ్చినప్పుడు ఈయన కూడా ఓపెన్ అవ్వాలి. అదేమీ లేకుండా ఇటువంటి అనేక సంఘటనలు చేయకుండా జనరల్గా నేను స్త్రీల పక్షపాతిని, స్త్రీలు అది ఇది అని మాట్లాడితే ఎవడు పట్టించుకుంటాడు? ఎప్పుడైనా ఒక ట్రెండ్, ఒక మేనిఫెస్టేషన్ అని ఉంటుంది. నాలో పురుషాధిక్య భావజాలం ఉందంటే అర్థం మేనిఫెస్టేషన్ అవ్వాలి. ఎక్కడో నేను నీతో బిహేవ్ చేసేటప్పుడు నేను మగవాళ్ళలాగా నీ మీద బిహేవ్ చేస్తాను ఎక్కడో వచ్చాడు, లేకపోతే పురుషాధిక్య భావజాలం నాలో ఉండదు. ఈయనేమో జనరల్గా చెప్తాడు తప్ప పర్టికులర్ ఇన్సిడెంట్లలో నీ స్త్రీల పక్షపాతం ఎక్కడ చూపిస్తున్నావు? రాయపాటి అరుణ ఆమె స్త్రీ, బీసీ, బీసీనా దళిత కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఏదేమైనా ఆమె ఒక డౌన్ ట్రాడన్ అమ్మాయి, తను చాలా స్ట్రాంగ్గా పనిచేసే అమ్మాయి, ఆమెకే నువ్వు న్యాయం చేయలేకపోతే. అట్లాగే గీతాంజలి అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుందా, ఎట్లా చచ్చిపోయింది తెలియదు. ఆత్మహత్య అనేది ఎక్కువ మంది అంటున్నారు. పోనీ ఎలాగన్నా ఆమె చనిపోయింది, ఒక నేషనల్ ఇష్యూ అయింది, దాంట్లో ఇతను ఎందుకు మాట్లాడలేదు, ఆమెను ఎందుకు ఇప్పటివరకు పరామర్శించలేదు? సో ఇది ఆయనకుండే ప్రాబ్లము. దానివల్ల తిరుగుబాట్లు అనేవి అనేక చోట్ల జరుగుతున్నాయి. దీంట్లో మరి ఏం చేస్తాడో చూడాలి. ఆయనైతే నేను మధ్యవర్తిత్వం వహించాను పొత్తు కోసం, అందువల్ల నేను నష్టపోయానని చెప్తున్నాడు. సో తనకి తక్కువ సీట్లు అని చెప్తాను. నిజానికి చంద్రబాబు ఆయనకి ఇచ్చిన సీట్లు అయితే తక్కువ కాదు, ఆయన స్ట్రెంగ్త్కి సరిపోయే సీట్లే ఇచ్చాడు. కానీ తక్కువనే ఎందుకు అందరూ ఫీల్ అవుతున్నారు అంటే ఒక రెండు కారణాలు. ఒకటి, వైసీపీ బలంగా తక్కువ అనే విధంగా స్ట్రాటజీగా ప్రచారం చేస్తుంది. రెండవది, ఈయనే గతంలో నేను మూడవ వంతు అడుగుతాను, నేను సీఎం అవుతాను, సీఎం అనేది మేము తర్వాత నేను చంద్రబాబు డిస్కస్ చేస్తాం. ఏంటి నువ్వు డిస్కస్ చేసేది? నువ్వు మైనర్ పార్టీ, నువ్వేంటి డిస్కస్ చేసేది? కాబట్టి ఇటువంటి ఒక ఫేక్ హోప్ని అతను ఫాల్స్ హోప్ని జనాల్లో నింపాడు. దానివల్ల ఇది తప్ప అదర్వైజ్ అతనికి ఇచ్చిన సీట్లు తక్కువైతే ఏమి కాదు. అతని బలానికి సిక్స్ పర్సెంట్ లోపలే వచ్చాయి ఓట్లు. సిక్స్ పర్సెంట్కి ఇరవై ఒక్క సీట్లు అనేవి తక్కువ అయితే కాదు. కానీ అతను ఇంకొక కారణం బీజేపీ బీజేపీ వన్ పర్సెంట్ కూడా లేని దానికి పది సీట్లు ఎందుకు ఇచ్చారు? ఆరు ఎంపీ సీట్లు ఎందుకు ఇచ్చారు? ఈయన మధ్యవర్తిత్వం అంటే నువ్వెందుకు త్యాగం చేయాలి? అంత మధ్యవర్తిత్వం చేసి బీజేపీని తీసుకురావాల్సిన అవసరం ఇంకేంటి? ఇటువంటి అనేక ప్రాబ్లమ్స్ పవన్ కళ్యాణ్కి ఉన్నాయి. దానివల్ల ఇప్పుడు జనసేనలో ఖచ్చితంగా రెబల్స్ తయారవుతారు. ఎందుకంటే హోప్తో, ఈ ఫాల్స్ హోప్తో చాలామంది డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, దెబ్బలు తిన్నారు, నష్టపోయారు. వాళ్ళందరికీ వాళ్ళ కడుపు కాలుతుంది. సో ఖచ్చితంగా దీన్ని వైసీపీ ఉపయోగించుకుంటుంది. ఎలక్షన్లు అయిపోయే లోపల నాకు తెలిసి రెండు మూడు జిల్లా విభాగాలు దూరం అయిపోతాయి.
Okay sir, thank you.